హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా పుల్ల పుల్లగా తీయ తీయగా ఉండే కచ్చా మ్యాంగో ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకుందామా? ముందుగా దీనికోసం పుల్లటి మామిడికాయని ఒకటి తీసుకోండి. ఇప్పుడు దీన్ని పైన చెక్కుని తీసేసుకొని ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. లోపలున్న గింజను తీసేసుకోవాలండి. చక్కగా ఇలా కట్ చేసి పెట్టుకున్న వాటినన్నింటినీ కూడా వేరొక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. దీంట్లోనే మనం పావు టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని, అలాగే 2 రెమ్మల పుదీనా ఆకుని, 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి దీనంతా కూడా సాఫ్ట్గా బ్లెండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ పెట్టేసుకోండి. మిక్సింగ్ బౌల్లో ఒక జల్లెడ పుట్టును పెట్టేసేసుకొని దానిపైన క్లాత్ని కూడా వేసేసుకోండి. ఎంత వీలైతే అంత పల్చని క్లాత్ని వేసేసుకున్నట్టు చూసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ బ్యాటర్ని అంతా దాంట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఆ రసాన్ని కూడా దీంట్లో వేసేసుకొని ఇప్పుడు దీనంతా కూడా బాగా ఈ రసాన్ని అంతా కూడా సపరేట్ చేసేసుకోండి. ఎంత వీలైతే అంత ఈ రసం అంతా కూడా పక్కకు వచ్చేసాక ఇప్పుడు ఈ పిప్పి ఉంది కదా, ఈ పిప్పిని మనం సపరేట్ చేసేసుకొని ఇప్పుడు ఈ రసాన్ని పక్కకు పెట్టేసేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిని పెట్టేసుకోండి. దాంట్లో అరకప్పు దాకా పంచదారని యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ పిండిని వేసుకోండి. కార్న్ఫ్లోర్ పిండిని వేయడం వల్ల కన్సిస్టెన్సీ మనకు కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం కలిపెట్టుకున్న ఈ రసాన్ని కూడా దాంట్లోకి వేసేసుకొని ఇప్పుడు దీనంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. జస్ట్ మనకి పంచదార కరిగితే సరిపోతుంది. దీంట్లోనే ఏదన్నా ఫ్లేవర్డ్ ఎసెన్స్ని యాడ్ చేసుకోండి. మీ దగ్గర మామిడికాయ ఫ్లేవర్ ఎసెన్స్ ఉన్నా కూడా దాంట్లో యాడ్ చేసుకోండి, లేదంటే వెనీలా ఫ్లేవర్ కానీ ఏదైనా యాడ్ చేసుకోండి. దీంట్లోనే కొద్దిగా గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. దీనంతా మిక్స్ చేసేసుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. దీంట్లోనే మనం వేడిగా ఉన్నప్పుడే పావు టేబుల్ స్పూన్ దాకా ఇలా చాట్ మసాలాని వేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు దీనంతా కూడా బాగా చల్లారనిచ్చేసేసి ఐస్ క్రీమ్ మౌల్డ్స్లోకి ఈ రసాన్నంతా కూడా చక్కగా ఫుల్గా నింపేసేసుకొని మూత పెట్టేసేసి దాదాపు 10 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల మనకి పర్ఫెక్ట్గా ఐస్ క్రీమ్ అనేది రెడీ అవుతుంది. మనకి ఐస్ క్రీమ్ మౌల్డ్స్ లేకపోతే మీ దగ్గర టీ తాగే గ్లాసులో కూడా ఈ బ్యాటర్ని ట్రాన్స్ఫర్ చేసుకొని మనం వీటిని యూజ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది.
ఈ ఐస్ క్రీమ్ మోల్డ్స్ని మనం ఈ 10 గంటలు అయిపోయాక ఓపెన్ చేసి చూద్దామండి. ముందుగా వీటిని వాటర్లో ఒకసారి డిప్ చేసేసుకొని వీటిని ఓపెన్ చేసేయండి. చాలా ఈజీగా ఊడొచ్చేసిద్దండి. ఈ ఐస్ క్రీమ్ని చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటుందండి. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఈ టేస్ట్ అయితే పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ నచ్చేసిద్ది. సూపర్గా ఉంటుంది. ఈ మామిడికాయల సీజన్లో ఇలా పుల్ల పుల్లగా తినాలనిపిస్తూ ఉంటుంది. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఐస్ క్రీమ్ కావాలని మారం చేస్తున్నప్పుడు ఇలాంటి రెసిపీని ఒకసారి ట్రై చేసి పెట్టారంటే పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. చూస్తుంటే నోరూరిపోతుంది కదా. ఈ వీడియో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి.